హాయ్ అన్న, రైతులందరికీ నమస్తే. ఈరోజు మన టాపిక్ ఏమంటే పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు అనే ఎరువు గురించి. పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగులో పద్నాలుగు శాతం నత్రజని, ముప్పై ఐదు శాతం భాస్వరం, పద్నాలుగు శాతం పొటాష్ ఉంటుంది. ఈ పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగులో భాస్వరం అధికంగా ఉండడం వలన మొక్క యొక్క వేర్లు అధికంగా రావడమే కాకుండా బలంగా రావడం జరుగుతుంది. మొక్క యొక్క వేర్లు అధికంగా రావడం వలన భూమిలో ఉన్న పోషకాలని సమృద్ధిగా పీల్చుకొని మొక్క వేగంగా బలంగా పెరగడం జరుగుతుంది అన్నమాట. పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు వేయడం వలన మొక్క యొక్క కాండం బలంగా రావడమే కాకుండా అధిక కొమ్ములు పూతలు రావడం జరుగుతుంది. పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగుని పత్తిలో యాభై నుంచి అరవై రోజుల పైరుకి వేయడం జరుగుతుంది అన్నమాట. ఎప్పుడైతే యాభై నుంచి అరవై రోజుల పైరుకి వేయడం జరుగుతుందో పత్తిలో పూత కాత టైంలో ఉంటుంది. పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు ఆ టైంలో వేయడం వలన పూతలు రాలిపోకుండా, అంతేకాకుండా కాయ యొక్క సైజు బలంగా రాకుండా ఇది పనిచేస్తుందన్నమాట. పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు అనే మందును మిరపలో యాభై నుంచి అరవై రోజుల పైరు నుంచి ఓ రెండు మూడు దఫాలుగా వాడుకోవచ్చు. ఈ మందును మిరపలో వాడడం వలన కాయ సైజులు అధికంగా రావడమే కాకుండా మొక్కలు బలంగా పెరగడం జరుగుతుంది. కాయ సైజులు అధికంగా వస్తాయి. అంతేకాకుండా తూమలు రాలకుండా ఉంటుంది. పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగులో పొటాష్ అధికంగా ఉండడం వలన మొక్కలోని ఘాటు శాతం పెరిగి దోమపోటు కూడా తగ్గడం జరుగుతుంది. ఈ విధంగా పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు అనేది మొక్కలకు అనేక విధాలుగా పనిచేయడం జరుగుతుంది అన్నమాట. ఇటువంటి వీడియోలు మరిన్ని కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.